తమ్ముడు ఏం పేరు?
వరుణ్.
IPL చూస్తావా?
చూస్తా.
మరి ఇప్పుడు ఎవరు ఫైనల్కి పోతారు?
RCB.
RCB.
ఈసాల కప్పు నమ్దే.
ఏయ్, ఇంకెవరు కొడతారు? RCB వర్సెస్ పంజాబ్ కింగ్సా, ముంబై ఇండియన్సా, Gujarat Titans?
Mumbai Indians.
RCB versus Mumbai Indians. ఎవరు గెలుస్తారు ఫైనల్లో?
పక్కా. RCB పక్కా.
ఎందుకు అట్లా?
RCB గెలవాల్సిందే.
ఎందుకు గెలవాలి? ఎవరు ఆడుతారు RCB?
అందరూ.
అందరు ఆడుతురా? కోహ్లీ ఎట్లా ఆడుతుండు మరి?
ఓకే. ఓకే.
ఓకేనా? గట్టిగానే ఆడుతుండు కదా?
ఓకే నాకైతే.
నీకైతే ఓకే. ఇంకా బాగా ఆడాలా?
ఇంకా బాగా ఆడాలి. స్కోర్ ఎక్కువ కొట్టాలి, ఇంకా ఎక్కువ కొట్టాలి, ఎక్కువ కొట్టాలి, ఎక్కువ ఎక్కువ కొట్టాలి.
ఎక్కువ కొట్టాలి. ముంబై ఇండియన్స్ కూడా బాగానే ఆడుతుంది. ముంబై ఇండియన్స్ ఫైనల్ గెలుస్తుంది అని చెప్తున్నారు కొంతమంది. ఏమంటారు?
ఓకే, గెలుస్తుందేమో నాకు తెలీదు. RCB గెలవాలి.
RCB గెలవాలనుకుంటున్నావు, ఎందుకు అట్లా?
RCB గుండె.
ఫ్యానాను? గుండెనా? చూపి, ఏ చూపి చూపి. అరే గుండె, RCB గుండె కనిపిస్తలేదుగా.
RCB ఫ్యాన్ నేను.
ఓకే. ఇంకా అంతేనా?
అంతే.
మరి లాస్ట్ ఎప్పుడు కూడా RCB కప్పు కొట్టలే, ఈసారి కొడుతుంది అనుకుంటున్నావు, ఎట్లా అనుకుంటున్నావు?
ఈసారి కప్పు నమ్దే.
మరి ఎస్ఆర్హెచ్ ఎట్లా అనుకున్నావు? ఎస్ఆర్హెచ్ ఫైనల్కి వస్తుంది అనుకున్నావు IPL కి ముందు? ఏమనుకోలే ఎస్ఆర్హెచ్ గురించి? ఎందుకు? గట్టిగా ఆడిరా మోసం మ్యాచ్.
హైదరాబాద్ టీం ఎందుకని అనుకోలేదు? హైదరాబాద్ టీమేగా, హైదరాబాద్ టీం వస్తుందని ఎందుకని అనుకున్నాను నువ్వు?
అనుకోలేదు అంతే.
అంటే నువ్వు RCB ఫ్యాన్ ఎందుకైనా? కోహ్లీ ఫ్యానా నువ్వు, RCB ఫ్యానా?
RCB Kohli.
Kohli ఫ్యానా?
Okay.
Will go to the IPL 2025 final.
Punjab and Mumbai.
Why?
I don't know, but Punjab is playing good and RCB, they are playing good, but they won't win because they can't win.
Also playing good. Why?
<laughs> I just know that.
You saw previous situations.
Yeah.
But Virat Kohli is the goal is the title win.
Yeah, I know. But his goal has been that for previous 15 years. But
He entire career did not get IPL title till now.
yeah, I don't think he will. If he gets, it's good. But
Okay. Who your favorite team in IPL?
my favorite team is Chennai, but they are already <laughs> out, so it doesn't.
Next season, how next season?
Next season they'll do better because at the end they got players that they wanted. I think so. They got the combination right. So let's hope.
Brother చెప్పండి, ఈసారి IPL 2025 ఏ జట్టు ఫైనల్కి వెళ్తాయి?
RCB విన్ అవ్వాలని అనుకుంటున్నాను.
అంటే ఏ జట్లు వెళ్తాయి అనుకుంటున్నారు ఇప్పుడు?
అంటే RCB ఫైనల్ లెక్క.
పంజాబ్ కింగ్స్ ఉంది, RCB ఉంది, అలాగే ముంబై ఇండియన్స్ ఉంది, గుజరాత్ టైటన్స్ ఉన్నాయి. ఈ నాలుగు జట్లలో ఏ జట్లు ఫైనల్కి వెళ్తాయి?
Punjab Kings, Gujarat
Mumbai Indians and RCB
అచ్చా, ముంబై ఇండియన్స్ అండ్ RCB అయితే బెస్ట్ అనుకుంటున్నాను.
ఫైనల్కి వెళ్తాయి అనుకుంటున్నారు. ఫైనల్లో ఏది గెలుస్తుంది?
RCB అనుకుంటున్నాను.
అంటే ఎందుకు ఇలా, ఎందుకంటే
అంటే గెలిస్తే ఈసారి కొంచెం ఏదో లక్ ఉంది అనుకుంటున్నాను. అంటే హోప్లో అన్నీ కొంచెం బాగానే జరుగుతుంది కాబట్టి, కొంచెం అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఏం లేవు కాబట్టి, ఒక ఫ్లోలో ఉంది కాబట్టి, సో అదే ఫ్లోలో విన్ అవుతుందని అనుకుంటున్నాను.
ఓకే, అంటే RCB ఇప్పటి వరకు కూడా టైటిల్ గెలవలేదు, అది కూడా రీజన్ అంటారా?
అదే అది కూడా అంటే ఎప్పుడో ఒకసారి గెలవాల్సిందే కదా, ఇప్పుడు మరీ ఎప్పటికీ ఓడిపోకుండా, అందుకే ఒక ఛాన్స్ ఉండొచ్చు అని ఈసారి చాలామంది హోప్స్ ఉన్నారు అట్లా.
అవును. కోహ్లీ కూడా బాగా ఆడుతున్నారు.
కోహ్లీ కూడా బాగా ఆడుతున్నారు, పర్లేదు, అంత కన్సిస్టెన్సీ ఉంది. టీం కూడా ఓకే, ప్రజెంట్ అందరూ టీంలో అందరూ కన్సిస్టెన్సీగా ఉన్నారు కాబట్టి.
అంటే RCB డ్రాబ్యాక్ ఏంటంటే కీలక మ్యాచ్లలో చేతులు ఎత్తేస్తారని చెప్పేసి ఒక నేమ్ అవుతుంది. సో ఎలా ప్రిపేర్ ఇప్పుడు రేపు ఒక మ్యాచ్ ఉంది, తర్వాత గెలిస్తే ఫైనల్కి వెళ్తారు, ఎట్లా ఉంటుంది?
ప్లే ఆఫ్.
ఒత్తిడి అధిగమించాలా?
సో కీలక మ్యాచ్ అంటే అదే చూద్దాం. అంటే మళ్ళీ సేమ్ లైక్ మనకు మొన్న వరల్డ్ కప్ జరిగినట్టు 10 మ్యాచ్లు గెలిచి 11 మ్యాచ్ ఓడిపోయినట్టు, అలాగే ఇన్ని మ్యాచ్లు గెలిచినా ఒక మ్యాచ్ ఓడిపోయే అవకాశం కూడా ఉండదు. సో అది కూడా సరే ఉంటే ఉండొచ్చు, బట్ చూద్దాం. We hope for the best and let's all the best for the RCB అని
ఓకే. ఈ IPL ముందుకు ఎస్ఆర్హెచ్ ఏమైనా ప్లేఆఫ్స్కి వెళ్తుంది అనుకున్నారా? ఫైనల్కి వెళ్తుంది అనుకున్నారు ఎస్ఆర్హెచ్?
ఎస్ఆర్హెచ్ వెళ్తుంది అనుకున్నాము, కానీ మన వాళ్ళు ఏంటంటే ఉంటే ఉతుకురు పోతే జాతకురు అన్నట్టు. సో మన వాళ్ళు కన్సిస్టెన్సీగా ఆడట్లేదు.
ఓకే.
సో అయితే అటు పోతే ఇటు అన్నట్టు. ఇప్పుడు RCB ఏంటంటే కొంచెం కన్సిస్టెన్సీగా స్మూత్గా, RCB అయినా సిఎస్కే అయినా కొంచెం వీళ్ళు స్మూత్గా ఆడతారు. మన వాళ్ళు ఏంటంటే అయితే కాటేరమ్మ లేదంటే నాటేరమ్మ అన్నట్టు అది.
చెప్పండి, ఏ టీం ఫైనల్కి పోతుంది?
100% RCB. ఈసారి కప్ నమ్మదే, కప్పు కూడా RCB.
RCB. కప్పు కూడా ఆర్సీబీనా? అంటే చాలా మనం గతంలో చూసాం, చాలా సీజన్లో కూడా ప్లేయర్
ఈసారి కొంచెం టీం బాగుంది, సో బౌలింగ్ బాగుంది, సో వీటి వల్ల మేబీ RCB అనుకుంటున్నాం.
చాలా మంది ముంబై చెప్తున్నారు.
మేబీ కాకపోతే మా RCB టీం కాబట్టి మేము మాకు సపోర్ట్ మొత్తం ఆర్సీబీకే.
ఓకే, ఇప్పుడు రేపు మ్యాచ్ జరగబోతుంది RCB versus Punjab Kings.
Always RCB.
RCB ఎందుకు? Virat Kohli fan మీరు?
Yeah, Virat Kohli plus RCB మొత్తం
so ఇప్పటి వరకు Virat Kohli ఒక్కసారి కూడా IPL టైటిల్ గెలిపించలేదు బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్. ఈసారి గెలిపిస్తారు అనుకుంటున్నారు?
గెలిపిస్తాడు ఈసారి, షూర్.
షూరా? చెప్పండి, ఈసారి ఏ జట్లు ఫైనల్కి వెళ్తాయి IPL?
Punjab Bengaluru sir.
Punjab Bengaluru. ఎందుకు అనుకుంటున్నారు? అంటే బాగా ఆడుతున్నాయా?
అవును సార్.
అంటే ముంబై ఇండియన్స్ ఉంది, గుజరాత్ టైటన్స్ కూడా బాగా ఆడుతుంది. సో RCB పంజాబ్ కింగ్సే వెళ్తాయి ఫైనల్కి.
అవును సార్.
మరి ఫైనల్ ఎవరు గెలుస్తారు?
ఫైనల్ పంజాబ్ గెలుస్తుంది సార్.
పంజాబ్ గెలుస్తుందా? వై?
బాగుంది సార్ టీము.
ఓకే, మీరు చెప్తున్న రెండు టీంలు కూడా ఇప్పటి వరకు టైటిల్ గెలవలే, పంజాబ్ కింగ్స్ కావచ్చు, అలాగే బెంగళూరు రాయల్ ఛాలెంజర్స్ కావచ్చు.
అవును సార్.
సో వీళ్ళు గెలిచిన చరిత్రే మీరు చెప్పినట్టు.
చరిత్ర సార్.
కానీ ఈ రెండు వెళ్తాయా లేదనేది ఇంకా మనం చూడాలి. సో మీ ఎక్స్పెక్టేషన్స్ అయితే
పంజాబ్ సార్.
అంటే ఎందుకు వెళ్తా అనుకుంటున్నారు పంజాబ్ టీము?
పంజాబ్ గెలుస్తుంది టైటిల్.
అంటే ప్రీతి జింటా టీం ఎందుకు?
ఎందుకు వెళ్తుంది అనుకుంటున్నారు పంజాబ్?
బాగుంది సార్ బౌలింగ్, ఫీల్డింగ్, బ్యాటింగ్
శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్సీ బాగుందా?
బాగుంది సార్.
మనం చూసుకోవచ్చు లాస్ట్ సీజన్లో కూడా శ్రేయస్ అయ్యర్ క్యాప్టెన్సీ చేసిన జట్లు కూడా ప్లేయర్స్ వెళ్ళాయి చాలా వరకు.
బాగా చేస్తారు.
సో ఈసారి కూడా ప్లేయర్స్ తీసుకొచ్చాడు.
అవును సార్.
సో మీరైతే RCB అంటే పంజాబ్ కింగ్స్ గెలుస్తుందా అంచనా వేస్తున్నారా?
అవును సార్.
పంజాబ్ కింగ్స్ బలం ఏంటి? Batting bowling?
Batting sir.
Batting. ఎవరు ఉన్నారు?
ప్రియాంశ్ ఆర్య, శ్రేయస్ ఆర్య.
అవును సార్, ప్రియాంశ్ ఆర్య, శ్రేయస్ అయ్యర్ బాగుంది సార్ బ్యాటింగ్. అందరూ ఆడుతున్నారు సార్.
ఆర్సీబీలో కూడా
ఇప్పుడు ఒకళ్ళనే ఉంది సార్ బ్యాటింగ్ తీసుకుంటే అందరూ ఆడేవాళ్ళు నెక్స్ట్ మ్యాచ్ ఆడకపోవచ్చు, ఒకళ్ళు ఆడదాని ఉంది, ఎవరో ఒకళ్ళు ఆడచ్చు.
అవును. ఇప్పుడు ఆర్సీబీలో కోహ్లీ కూడా భీకర ఫామ్లో ఉన్నాడు.
అవును సార్,
సాల్ట్, నిన్న Jitesh Sharma కూడా ఆడినట్టున్నాడు.
అవును సార్. కానీ పంజాబ్ కొడుతుంది సార్,
పంజాబ్ కొడుతుంది. ఎవరు కొట్టినా కూడా చరిత్రే.
చరిత్ర సార్.
సన్ రైజర్స్ హైదరాబాద్ వెనక్కి వచ్చింది కదా, ఏమనుకుంటున్నారు?
బ్యాటింగ్ ఉంది కానీ బౌలింగ్ లేదు సార్ వాళ్ళకి.
అంటే
కెప్టెన్సీ కూడా పెద్ద బాగాలేదు.
మీరు ఫస్ట్ IPL ముందు ఏమనుకున్నారు ఎస్ఆర్హెచ్ గురించి?
ఎస్ఆర్హెచ్ వస్తుంది అనుకున్నామండి. ఆ ఫస్ట్ మ్యాచ్ చూసి ఎస్ఆర్హెచ్ కొడుతుందేమో అనుకున్నాం, కానీ అలా అవ్వలేదండి.
ఫస్ట్ మ్యాచ్ చూసి.
Subscribe to One India and never miss an update.